హాయ్ అండి, welcome to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను ఈవినింగ్ vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈవినింగ్ వచ్చేసి మార్నింగ్ ఉతికాను కదా బట్టలు, ఆ బట్టలన్నీ తీస్తున్నాను అనమాట. ఈవినింగ్ అంటే వాతావరణం చల్లగా ఉంటుంది కదా, మైండ్ అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఆఫ్టర్నూన్ టైంలో అయితే ఎండ అసలు చిరాగ్గా, చెమట, అస్సలు ఉక్కపోతగా ఉంటుంది. అదొకటి అసలు ఇంకా ఎండాకాలం అంటే చెప్పాల్సిన పని లేదు కదా. అదొకటి నాకు పెదవి మీద వేడెళ్ళగొట్టింది, ప్లస్ కంటి కురుపు అయిందని చెప్పాను కదా. అస్సలు ఇంకా వాటికి ఎండ వేడికి అస్సలు నాకు చిరాగ్గా అనిపిస్తుంది. ఎనీవే, కష్టమైన సుఖమైన ఎప్పుడు ఉండవు కదా. అలాగే కంటి కురుపు అయితే తగ్గిపోతుంది, పెదవి మీద ఏడెళ్ళ కొడితే తగ్గిపోతుంది. ఇంకా అట్లా ఏది శాశ్వతమైతే కాదు కదా. ఇంకా అదనమాట. ఇక్కడ ఈవినింగ్ అయింది కదా, ఉతికేసిన బట్టలన్నీ తీస్తున్నాను. మళ్ళీ తర్వాత చల్లబడ్డదనుకోండి, మళ్ళీ ఆరిన బట్టలన్నీ ఇంకా చలి పడతాయి, మంచు పడతాయి కాబట్టి ఇంకా అలా ఈవినింగ్ అయితే తీస్తున్నాను. వాతావరణం కూడా చాలా చల్లగా ప్రశాంతంగా అయితే ఉంది. పిల్లలు అయితే ఆడుతూ ఉన్నారు. ఇంకా ఈరోజు అయితే నేను vlog అయితే కంటిన్యూ చేయండి, పూర్తిగా చూడండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వీడియో చూడడం స్టార్ట్ చేసి పూర్తిగా చూడండి. అలాగే Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నేను లేచాను, ఇంకా ఆఫ్టర్నూన్ అయితే పడుకున్నాము అందరము. నేనే కాదు, ప్రతి ఒక్కరు పడుకుంటారు. ఆఫ్టర్నూన్ అయితే రెస్ట్ తీసుకుంటారు, ఎందుకంటే ఇంకా ఎండాకాలం కాబట్టి ఎండకి ఎవరు బయటికి వెళ్ళరు. కాకపోతే పనికి వెళ్ళే వాళ్ళంటే తప్పదు, వెళ్ళాలి. ఎందుకంటే పనికి వెళ్తేనే కదా మనకి ఫుడ్. ఇంకా పనికి వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉంటారు. కానీ కొంచెం ఎండాకాలం అయితే కొంచెం ఆఫ్టర్నూన్ అయితే ఇంకా అందరూ పడుకుంటారనమాట. మేము అలాగే ఇంక పడుకున్నాము. పిల్లల్ని కూడా పడుకోబెట్టాను, ఎందుకంటే ఎండకి సైకిల్ తొక్కుతూ ఉంటారు కదా, అందువల్ల అయితే వాళ్ళని పడుకోబెట్టాను. మళ్ళీ ఎండకు సైకిల్ తొక్కి నీరసం, కళ్ళు తిరగడం, ఎండ దెబ్బ ఉంటుంది. అందుకని సాయంత్రం తొక్కుకుందూరులే మంచిగా. రోజు సాయంత్రం 5-6 మా ఇంటి ముందు రోడ్డు మీద అయితే కొద్దిసేపు తొక్కుతున్నారు. ఇంకా నేను అక్కడ కూర్చొని కొద్దిసేపు వాళ్ళు తొక్కుతూ ఉంటే ఆడిస్తూ ఉంటాను, వాళ్ళే కొద్దిసేపు తొక్కుతారు. ఇంకా తర్వాత అయితే స్నానం చేపిస్తాను, ఎందుకంటే తొక్కి తొక్కి చెమటలు బట్టి అలసిపోతారు కదా. ఇంకా అట్లా డైలీ ఒక పావు గంట, ఒక హాఫ్ అన్ అవర్ వరకు నేను ఇంటి ముందు కూర్చుంటే ఇంకా నన్ను చూసుకుంటూ తొక్కుతూ ఉంటారు. నేను లేకపోతే తొక్కరు, ఎందుకంటే ఊరు వచ్చాము కదా, ఇంకా ఊరు అందరూ పరిచయం లేరు కదా. నేను బయట కూర్చుంటేనే వాళ్ళు తొక్కుతారు, నేను బయట కూర్చోపోతే వాళ్ళు తొక్కరు అనమాట. ఇంకంతే, పిల్లలు అన్నాక అందరూ అలానే ఉంటారు.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళు సరదాగా ఆడుకుంటున్నారు. టీవీలో అయితే ఒక దయ్యం సినిమా వస్తుంది. నాకు దయ్యాలంటే భయమే, బట్ మెంటాలిటీ ఏంటంటే అందరికీ దయ్యం అంటే భయం ఉంటుంది. ఇక్కడ వచ్చేసి దయ్యం సినిమా చూస్తూ టీ తాగుతున్నాను. సాయంత్రం బట్టలు అయితే మడత పెట్టేశాను. మార్నింగ్ టీ ఉంటుంది కదా, మార్నింగ్ టీ చేయగానే ఒకసారి తాగుతాను. మళ్ళీ ఈవినింగ్ అయితే పడుకొని లేసాక మళ్ళీ ఒకసారి ఈవినింగ్ టీ అయితే తాగుతాను. డాడీ వచ్చారు, డాడీకి కూడా టీ పోసి నేను కొంచెం పోసుకొని తాగుతున్నాను. మళ్ళీ అంట్లు బయట వేయాలి కదా, ఇంకా ఉన్న టీ తాగేసి ఖాళీ అవుతుంది కదా, అంట్లు అయితే బయటేసి తోమాలి. ఇంకా అట్లా అంట్లన్నీ బయట వేసేసి ఇక్కడ టీ తాగుతున్నాను. టీవీలో అయితే ఒక దయ్యం సినిమా వస్తుంది. ఇంకా దయ్యం సినిమా పిల్లలు, నేను, మా నాయనమ్మ అందరూ ఇంట్రెస్ట్గా చూస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు నార్మల్ సినిమాలు చూసేది వేరు, దయ్యం సినిమాలు చూసేది వేరు అనమాట. ఎందుకో తెలియదు, ఒక దయ్యం సినిమా వస్తుందంటే చాలా ఇంట్రెస్ట్గా చూస్తాము. ఏమవుతుంది అదొకటి, ఇంకా అదొక ఇష్టం అనమాట. అన్ని సినిమాలు వేరు, ఒక హర్రర్ మూవీ వేరు అనమాట నా ఉద్దేశంలో. మరి మీకు ఎలానో నాకైతే తెలియదు, కానీ నాకైతే అన్ని మూవీస్ ఒక సపరేట్ అయితే దయ్యం మూవీస్ వరకు సపరేటు. ఆల్రెడీ మూవీ ఆ దయ్యం మూవీస్ చాలాసార్లు చూశాను. రెండు ఒకేసారి దయ్యం సినిమాలు వస్తున్నాయి ఇప్పుడు. మా మూవీస్లో ఒకటి వస్తుంది, మా గోల్డ్లో ఒకటి వస్తుంది అనమాట. ఇంకా అది చిత్తుపడ్డప్పుడు ఇది, చిత్తుపడ్డప్పుడు అది చూస్తున్నాము. మీకు కనిపిస్తుందో లేదో, ఇంకా అట్లా ఇంట్రెస్ట్గా అయితే చూస్తున్నారు. మా డాడీ అయితే టీ తాగేసి తనైతే పనికి వెళ్ళిపోతూ ఉన్నారనమాట. ఈవినింగ్ మళ్ళీ పనికి వెళ్ళాలి కదా, అట్లా టీ తాగడానికి వచ్చారు. ఇంకా అంట్లు కూడా బయట వేసాను. అంట్లు బయట వేసిన తర్వాత మా డాడీకి టీ ఇచ్చి నేను టీ తాగాను. పిల్లలు అయితే సరదాగా ఆడుకుంటున్నారు. ఇంకా మూవీ నేమ్ ఏంటంటే ఇంకా చంద్రముఖి అండి. చంద్రముఖి మూవీ అయితే వస్తుంది. అదేంటి పాతదే కదా అని అనుకోవచ్చు. ఎంత పాతదైనా కానీ ఒక సినిమా ఇష్టం అంటూ ఉంటే అది ఎన్నిసార్లు వచ్చినా చూస్తామన్నమాట. ఇంకా రజనీకాంత్ అట్లా మా నాయనమ్మ కూడా కొంచెం చంద్రముఖి సినిమా అట్లా ఉండేసరికి తను ఇంట్రెస్ట్గా చూస్తుంది. ఏదైనా ఇప్పుడు పాతదన్నంత మాత్రాన వదిలేయాల్సిన పని అయితే లేదు. చంద్రముఖి సినిమా అంటే ఫేమస్ అన్నట్టు చాలామందికి ఇష్టమే ఉంటుంది. పెద్దోళ్ళకైతే చాలా ఇష్టము. మా చిన్నప్పుడు అయితే బాగా చూసేవాళ్ళం, అమ్మ కానీ నాన్న కానీ అందరం బాగా చూసేవాళ్ళం. ఇప్పటికీ చంద్రముఖి సినిమా వస్తుంది టీవీలో అంటే ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇష్టం లేని వాళ్ళ గురించి అయితే నాకు తెలియదు, కానీ ఆ సినిమా ఇష్టపడని వాళ్ళైతే ఎవరు ఉండరని నేను అనుకుంటున్నాను. ఇంకా అట్లే చంద్రముఖి సినిమా అయితే వస్తుంది కదా, చూస్తున్నాము. అది కూడా లాస్ట్కి వచ్చింది, అయిపోవచ్చింది. ఇంక ఇక్కడ వాతావరణం చూడండి ఎంత చల్లగా ఉందో, ప్రశాంతంగా ఉంది.
అసలు మధ్యాహ్నం కూడా ఇలా ఉంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది, కానీ తప్పదు. ఇక్కడ వచ్చేసి మా జామ చెట్టు. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడైతే అసలు పచ్చగా చాలా అందంగా ఉంది, మంచి జామకాయలు అయితే కాసాయి. పోయినసారి వచ్చినప్పుడు నేను జామకాయలు తెంచుకొని తిన్నాను, పిల్లలు కూడా జామకాయలు అయితే తెంచుకున్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే ఇంకా సమ్మర్ కదా, ఆకులన్నీ రాలిపోతున్నాయి, ప్లస్ జామకాయలు కూడా మొత్తం ఎండిపోయాయి, ఎండిపోయి రాలిపోతున్నాయి. అదొకటి. ఇంకా నాన్న వాళ్ళు బిజీ పనుల్లో పడి వాటర్ పోస్తున్నారో పోయట్లేదో తెలీదు. ఒకవేళ వాటర్ పోసినా పోయకపోయినా కానీ ఎండాకాలం అయితే సరిగా ఉండదు, మొత్తం చెట్టు అంతా ఎండిపోయింది. అసలు పోయినసారి వచ్చినప్పుడైతే ఎంత బాగుందో, చిన్న కాయైనా చాలా తీయగా ఉంటుంది అనమాట ఈ జామ చెట్టు అయితే. ఎప్పుడో వేశారు, కొంచెమైనా కానీ చాలా కాయలు పూస్తుంది. మళ్ళీ వర్షాలు పడితే మళ్ళీ పచ్చగా వస్తుంది, బాగుంటుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కరివేపాకు చెట్లు రెండు ప్రస్తుతానికి మా ఇంటి ముందు, అంటే అమ్మ వాళ్ళ ఇంటి ముందు ఉన్నాయి ఈ మూడే చెట్లు అనమాట. రెండు కరివేపాకు చెట్లు, ఒక జామ చెట్టు, ప్రస్తుతానికి ఈ మూడే ఉన్నాయి. ఇంకా కరివేపాకు చెట్టే నేను కూర చేసినప్పుడు తాలింపులో వేసి చేస్తున్నాను ప్రజెంట్, మొన్న వచ్చిన దగ్గర నుంచి అయితే. ఇంక ఇదంతా ఖాళీ ప్లేస్ అండి. చెప్పాను మా నాన్నగారికి, కొంచెం అట్లా సైడ్కి ప్లేస్ ఉంచు నాన్న, మట్టి ఉంటుంది కదా, ఫ్యూచర్లో మనం చెట్లు వేసుకోవడానికి లుక్ బాగుంటుంది అనేసి అటు సైడ్ రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఇంకా ఆ ప్లేస్ అంతా వదిలేయమని చెప్పాను. ఆల్రెడీ మీతో మార్నింగ్ ఒక వీడియోలో షేర్ చేసుకున్నాను నిన్నటి వీడియోలో. అయితే ఇంక ఈ ప్లేస్ అంతా చెట్లు వేయడానికి ఉంచాను, కూరగాయల చెట్లు కానీ కూరగాయల మొక్కలు కానీ పూల మొక్కలు కానీ వేసుకుంటే లుక్ అనేది బాగుంటుంది. ఏదైనా మనం సెట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది, అలా వదిలేస్తే అలానే పోద్ది. బట్ ఎప్పటికైనా మంచిగా ఆ రాళ్ళన్నీ తీసేసి మంచిగా మొక్కలు పెరిగే ఉంటుంది కదా, మంచి మట్టి, ఆ మట్టి తెప్పించి మంచిగా మొక్కలు నాటాలి ఫ్యూచర్లో అని నా గోల్, కంపల్సరీ చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి టీ తాగాను, పిల్లలు కూడా ఆడుతూ ఉన్నారు. మళ్ళీ ఈవినింగ్ అయితే ఊడుస్తున్నాను. డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఊడుస్తాను. మార్నింగ్ లేవగానే ఊడుస్తాను, ప్లస్ మళ్ళీ సాయంత్రం కూడా అటు ఇటు తిరుగుతూ ఉంటాము, డస్ట్ ఉంటుంది, పిల్లలు సైకిళ్ళు తొక్కుతూ ఉంటారు, మళ్ళీ అది ఒకటి ఏదో ఒకటి పడుతూనే ఉంటుంది కదా, పిల్లలు కూడా ఏదో ఒకటి తిని తిని పడేస్తూ ఉంటారు. ఇంకా ఆకు కూడా రాలుతూ ఉంటుంది కదా, చెప్పాను కదా జామకాయ చెట్టు కూడా ఎండిపోతుంది, ఆకులు అయితే రాలిపోతున్నాయని. జామకాయ ఆకులు కూడా రాలి పడతా ఉంటాయి. ఇంకా తప్పదు, మనం ఇల్లు నీట్గా ఉండాలంటే ఊడ్చుకోవాలి, తప్పదు. ప్రతి ఒక్క అమ్మాయి చేసే పనే ఇది, నేననే అని చెప్పట్లేదు, ఎవరైనా మన ఇల్లు నీట్గా ఉండాలంటే కంపల్సరీ ఊడ్చుకోవాలి, కష్టమైనా సరే పనులు అనేవి చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇంట్లో పనులు చేసుకోవడానికే ఇంత కష్టంగా ఫీల్ అయితే ఇంకా రేపు పొద్దున బయటికి వెళ్ళి పని చేయాలంటే మనం ఏం చేయగలుగుతాము? అందువల్ల ఇంట్లో కష్టమైన పని ఇంట్లోనే చేసుకుంటూ ఉండాలి. ఇంకా పిల్లలు అయితే సరదాగా ఆడుకుంటున్నారు. వాళ్ళకు కూడా ఈ వాతావరణం అనేది బాగా నచ్చింది. ఎందుకంటే విజయవాడలో ఉంటే ఇంకా లేపడం, రెడీ చేయడం, స్కూల్కి పంపించడం, మళ్ళీ రావడం, ఏదో కొద్దిసేపు అట్లా టీవీ పెట్టి బొమ్మలు చూసుకోవడం, మళ్ళీ ట్యూషన్కి పంపించడం, రావడం, ఇంక ఇదే లైఫ్ స్టైల్ అనమాట. బట్ ఇక్కడ ఏంటంటే మంచిగా ఓపెన్ ప్లేస్ ఉంది. వాళ్ళ తాతయ్య వాళ్ళ మావయ్య ఉన్నారు. అలాగే మళ్ళీ వాళ్ళ బెస్ట్ మూమెంట్ ఏంటంటే వాళ్ళకి సైకిల్ కొన్నాడు వాళ్ళ తాత. ఇంకా ఆ సైకిల్ వచ్చిన దగ్గర నుంచి వాళ్ళకి ఆగట్లేదు, అంత హ్యాపీనెస్ అనమాట. మార్నింగ్ లేచిన కాంచి తొక్కుతూనే ఉన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి గుగ్గీలు అయితే మా నాయనమ్మ ఉడకబెట్టింది అనమాట. అంటే కందులు ఉన్నాయి, కందులుంటే ఉడకబెట్టి చేసిందనమాట. ఇవి ఇంకా తాలింపు వేయలేదు, జస్ట్ అట్లా ఉడకబెట్టింది. ఉడికిన తర్వాత అయితే మేము తీసుకున్నాము. చాలా మెత్తగా సాఫ్ట్గా అయితే ఉడికాయి. నేను ప్రెస్ చేసి చూసాను, మంచిగా ఉడికాయి అనమాట. చిన్నప్పుడు ఎప్పుడో చాలా బాగా తినేవాళ్ళము చిన్నప్పుడు. అలాగే ఇంకా తాలింపు వేయలేదు, ఇప్పుడు వేయాలి నేనైతే. జస్ట్ ఉడకబెట్టగానే కొన్ని అయితే పిల్లలకైతే వేసిచ్చాను. ఎందుకంటే ఉడుకుతుంటే అవి ఎప్పుడైతే తినాలి అని చూస్తున్నారు. అందుకని ఇంకా తాలింపు వేసిన దాకా వాళ్ళు ఉండరు. ఒకవేళ తాలింపు వేసినా కానీ ఆ ఉల్లిపాయలు కారం తింటారో లేదో తెలియదు. కొన్ని అయితే బాబుకి వేసి ఇచ్చాను, చిన్న బాబుకి అయితే వేయమన్నాడు. సరే ఒక చిన్న వీడియో షూట్ చేద్దాము అని అన్నాను. నేను ఒక స్పూన్ తింటాను ఎట్లున్నాయో అని అంటే వాడు అస్సలు ఊరుకోవట్లేదు. నువ్వే తెచ్చుకోపో, నా ఎందుకు తింటున్నావు అని గోల్ చేస్తున్నాడు. కొంచెమేరా ఒకటి దీన్ని టేస్ట్ చేస్తా అంటే సరే అన్నాడు. ఇంకా అప్పుడెప్పుడో తిన్నాము గుగ్గీలు అవి. మళ్ళీ ఇప్పుడు చాలా రోజులైంది, మళ్ళీ ఇప్పుడు ఇంకా జస్ట్ ఉడకబెట్టేసి తింటున్నామంతే. ఇంకా నేను తాలింపు వేయాలి వాటిని. మంచిగా కరివేపాకు, ఉల్లిపాయలు, కారం, ఉప్పు అన్నీ వేసి తాలింపు చేస్తాను. లైక్ చేయండి.